చట్టానికే చట్టం ఉందని చెప్పి గౌరవించే రాజ్యాంగం ద్వారా గౌరవించబడినటువంటి చట్టం మీద పోలీసులపై హెచ్చా ప్రయత్నం చేసినటువంటి వ్యక్తులని పోలీసు వారు భయం చెప్పే కొంతలో నాలుగు దెబ్బలు కొట్టే ఆ కొట్టినటువంటి వ్యక్తులు ఒక మానవ మృగాలు మానవ మృగాలు రబుడీ చీటం ఒక్కొక్కరికై పని చేసినటువంటి వ్యక్తులు మటర కేసులు గంజాయి కేసు వ్యక్తుల్ని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించారంటే జగన్మోహన్ రెడ్డి గారికి సిగ్గు ఉందా సిగ్గు ఉందా అసలు ఆ మాట అంటారు కూడా బాధ ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు అంటే మా గౌరవం రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా ఒక జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సమాజం అంత నిషేధం అర్థం చేసుకోవచ్చు అని చెప్పి తెలియజేస్తూ మరి నూత కిర విక్యుల కరాలి ప్రాంతంలో నూతన విన మాది ప్లాన్ చెందినటువంటి వ్యక్తిని అతి దారుణంగా అతి దారుణంగా ముక్కల ముక్కలుగా నరికి రెండు వేల ఇరవై రెండు మార్చి ఇరవై తారీఖున సముద్రాల పౌరుపర అలియాస్ అడ్డు అనే రౌడీ సీటర్లు రౌడీ సీటర్లు అంతా అత్యంత దారుణంగా పూర్వక సంపించవారిని కూడా పరిస్థితులు చేస్తే ఆ రౌడీ సీటర్ ని ఆ రోజు ఖండించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఆ ముద్దాయినికే సపోర్ట్ చేసినటువంటి అప్పటి ఎమ్మెల్యే సుకుమార్ ఆ ముత్తాయిలు సపోర్ట్ చేసినటువంటి అప్పుడు ఎమ్మెల్యే అప్పుడు మన రాష్ట మంత్రి వరులు మరి మేరు నాగార్జున గారు మీరు పిలిస్తే ఈ రోజు రౌడి పరామర్శనకు వచ్చారంటే జగన్మోహన్ రెడ్డి గారు దళితులు ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో ఏ విధంగా బుద్ధి చెప్పారో రెండు వేల ఇరవై నాలుగు ఏ విధంగా బుద్ధి చెప్పారో మళ్లీ రాను ఎన్నికల్లో కూడా అదే బుద్ధి చెప్పాలని చెప్పి తెలియజేస్తున్నాను అలాగే సమాజానికి ఒక విద్యుత్ జాతా ఉన్నాను అయా సమాజంలో ఉండే ఒకలారా దయచేసి ఏర్ కాలేజీలో చేరకండి దయచేసి ఏసర్ కాలేజీలో చేరకండి ఏఎస్ కాలేజీలో చెప్తున్నటువంటి పాఠాలు మెయిన్ చెబుతున్నటువంటి పాఠాలు గంజాయి ఏ విధంగా సేవించాలి గంజాయి ఏ విధంగా అమ్మాలి బట్టలు ఏ విధంగా చేయాలి బట్టలు ఏ విధంగా తప్పుకోవాలి ఇలాంటి క్లాసులు ప్రత్యేకంగా చూపుతున్నారు చూపు పెట్టిస్తున్నారు చెప్తున్నారు దయచేసి ఈ కేసులు ఈ కేసుల్లో జగన్మోహన్ రెడ్డి వీరికి సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి బుద్ధి అవుతాం ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి వెంటనే తాజ ప్రాంతం నుంచి వెళ్లకపోతే ఉద్యమాలు ఉద్యుతం చేస్తాం ఖచ్చితంగా శివకుమార్ని శివకుమార్ని ఆ మేలు నాగార్జుని బొద్దాయిగా రోడ్డు మీద గీతగేసి నిలబెడతామని చెప్పి తెలియజేస్తూ జగన్మోహన్ రెడ్డి కబడ్డా లేకపోతే బుద్ధి చెబుతాం ఉద్యమాల ద్వారా బుద్ధి చెబుతామని తెలియజేస్తూ